ఒక కస్టమర్కి బ్లౌజులు కుదిరినాయి అంటే మనకి ఎన్ని బ్లౌజులు వస్తాయంటే మనం కుట్టలేము కూడా. ఒక్కొక్కరు ఏంటంటే పది, ఐదు, ఆరు అలా ఇస్తారనమాట. అలాగ ఒక్కొక్క పీస్ వేసుకొని కట్ చేసే కంటే మనకు టైం ఎక్కువ పట్టిద్ది కాబట్టి ఇలా నాలుగైదు ఒకేసారి కట్ చేసేసుకుంటే అది కూడా మంచి మెజర్మెంట్లతో మనం బ్లౌజ్ కొలతలు మారకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనమైతే కాటన్ క్లాత్లు ఉంటాయి కదా మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చినవి, ఇలాగైతే వేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. నేనైతే రెండు వేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు మనకి ఫోల్డింగ్ నా వైపు ఉంది చూసారా, ఓపెన్స్ ఏమో కెమెరా వైపు ఉంది. అలా వేసుకొని మనం ముడతలు లేకుండా చూసుకొని సేమ్ రెండు సమానంగా చేసుకొని ఇలాగ ఒకసారి ఏంటంటే ముడతలు లేకుండా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం రెండు క్లాతులు అయితే వేసేసాను కదా, ఇప్పుడైతే కట్ చేసుకున్నాను నేను. ఫస్ట్ అయితే ఇది ఇది ఒకటి కట్ చేసుకున్నాను. మెడ అయితే కట్ చేయలేదు నేను, చూపిస్తున్నాను కదా. మెడ అయితే కట్ చేసామంటే మనకి తేడాలు వస్తాయి కుట్టేటప్పుడు, అందుకని ఈ మెడ అనేది వెడల్పు అయిపోతుంది అనమాట ఒక్కోసారి. అలా అవ్వకుండా ముందైతే మనం మెడ అయితే కట్ చేసుకోలేదు చూసారు కదా. నేనైతే మెడ అయితే కట్ చేయకుండా ఎలా చూపిస్తున్నానో చూడండి. ఒక్క బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నామంటే ఫస్ట్ మనం మంచి మెజర్మెంట్లతో, అంటే ఆదికి ఇచ్చిన బ్లౌజు తీసుకొని మెజర్మెంట్లతో ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నామంటే ఎన్ని బ్లౌజులైనా ఇలా కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ నేను ఒకటే చెప్తాను ఏంటంటే మెడ ఒకటి కట్ చేయకుండా ఉంటే చాలండి. ఇంకా ఏది కట్ చేసుకున్నా సరే మనం బ్లౌజ్లో హ్యాండ్స్ ఏంటి ఏంటి పర్ఫెక్ట్గా ఉంటే అవి కట్ చేసుకోవచ్చు. మెడ ఒకటి కట్ చేయకండి. మనకి మెడ కట్ చేస్తే ఏంటంటే మనం రెండున్నర ఇంచులు పెడతాం, ఒక్కోసారి తగ్గిపోతుంటుంది, ఒక్కో దాని మీద వేసినాడు ఒక్కో ఏంటంటే పెరిగిపోతుంటుంది. అలా కాకుండా ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ మనం కొలతలు పెద్ద సైజు బ్లౌజ్కి ఎలా అయితే కొలతలు పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఫస్ట్ మనం పెట్టిన మెజర్మెంట్ ఇక్కడ పెట్టేసుకుంటే సింపుల్గా ఉంటుంది. ఇది ఒకటే కాబట్టి మనం ఇంకే మెజర్మెంట్లు పెట్టట్లేదు, ఇది ఒకటే పెడుతున్నాం కాబట్టి ఈ మెడ ఒకటి కట్ చేసుకోకుండా ఇలా కట్ చేసేసుకొని చుట్టూరు చాప్లీస్తో గీసేసుకొని బ్లౌజ్ చుట్టూరు ఇలా కట్ చేసేసుకుంటున్నాను చూడండి ఒకసారి. కత్తిరి హ్యాండ్ కరువు ఎలాగుందో సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. క్లాత్ అయితే లేకుండా ఇలా పట్టుకొని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఈ మెడ అనేది నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇంకా వేరే బ్లౌజులకు కూడా అది ఉంటుంది. ఫస్ట్ది ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, వేరే బ్లౌజులకి అది ఉంటుంది కాబట్టి ఈ మెడ అయితే నేను ఒక్కోటి ఒక్కోటి కట్ చేసేసుకొని నేను రెండు రెండు జాకెట్ ముక్కలు అయితే వేసేసుకొని కట్ చేసేసుకుంటాను. సింపుల్గా ఉంటుంది. ఏంటంటే మనం పది జాకెట్ ముక్కలు ఒకసారి కుట్టలేం కుట్టలేం కాబట్టి ఫస్ట్ జాకెట్ అలా కట్ చేసుకొని పెట్టుకున్నామంటే ఒక రోజులో, రెండు రోజులు, మూడు రోజులు అలా ఎప్పటికైతే కుడతామో అప్పటికైతే అది వేసేసుకొని నేను ఎప్పుడు ఎప్పుడే కట్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే కట్ చేసుకొని పెట్టుకోను బ్లౌజులు అనేవి. ఎప్పుడు కుట్టాలనుకుంటే అప్పుడే కట్ చేసేసుకొని ఎమ్మటే కుట్టేస్తాను. ఎందుకంటే మనం బ్లౌజులు కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మనం ఇంట్లో కుడుతున్నాం కాబట్టి ఒక ముక్క అనేది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా నేను ఎప్పుడైతే కట్ చేసేసుకుంటానో అప్పుడే స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను. ఇప్పుడు క్లాత్ అనేది ఎగుడు దిగులు లేకుండా ఇలా కట్ చేసేసుకొని మొత్తం సమానంగా పట్టుకొని క్లాత్ అనేది ఇప్పుడు నేను ఫోల్డింగ్ చెయ్యట్లేదు. ఎందుకు చేయట్లేదో కూడా మీకు చెప్తాను.
క్లాత్ అనేది ఫోల్డింగ్ చేస్తే ఏంటంటే మనం మనకి మధ్యలో ఉన్న క్లాత్ ఉంటుంది కదా, అది కొంచెం ఎక్కువైపోతే లేదా తక్కువ అయిపోద్ది. నేను ఫోల్డింగ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఫోల్డింగ్ అనేది నేను చేయట్లేదు. ఇప్పుడు హ్యాండ్స్కి ఏంటంటే మనం ఫోల్డింగ్ చేసి కట్ చేసుకుంటాం కదా, ఆ బ్లౌజ్ పీస్ నాలుగు మడతల మీద వేసుకొని నేనైతే అలా కట్ చేయట్లేదండి, ఇలాగే వేసుకుంటాను నేను. సెంటర్లో పెట్టేసుకొని ఆ పాయింటింగ్ అనేది ఇలా వేసేసుకొని కట్ చేసేసుకుంటాను అనమాట. కొంచెం కూడా ఎక్కువ తక్కువ అవ్వకుండా ఇలా సింపుల్గా కట్ చేసేసుకుంటాను. కట్ చేసుకున్నాక ఏంటంటే కుట్టే కాడ మనకి సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకుంటాను. కొంచెం ఎక్స్ట్రా వచ్చింది చూడండి క్లాత్, అది కూడా కట్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే హ్యాండ్స్ కటింగ్ అనేది అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కట్ చేస్తే ఏంటంటే మధ్యలో సెంటర్లో ఉన్న క్లాత్ అనేది తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు, అందుకే నేను అలా చేయను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్కి వేసుకుంటున్నాను చూడండి. మీటర్ క్లాత్ కూడా వీళ్ళకి ఎక్కువ తక్కువ అవుతుందంటే వీళ్ళు ఎంత పెద్ద బ్లౌజ్ అది ఆలోచించారా. ఫార్టీ సైజు బ్లౌజ్ అండి నేను మీకు చూపించేది. వీళ్ళకి మీటర్ క్లాత్ కూడా చూసారు కదా. ఇంకా క్రాస్ బెల్ట్లకి అనేవి అతుకులు అనేవి పడతాయి వీళ్ళకి ఖచ్చితంగా. ఇలాగ దీని చుట్టూరు ఎలాగుందో అలా కట్ చేసేసుకోండి. ఇలా చేత్తో నొక్కు పట్టే నొక్కు పడితే ఏంటంటే మన క్లాత్ అనేది కదలదనమాట. ఇంకా ఇలా చో చేత్తో గట్టి నొక్కు పెట్టేసి మనం ఎక్కడైతే అక్కడ కట్ చేసుకోవచ్చు, సింపుల్గానే ఉంటుంది. మూడు బ్లౌజులు నాలుగు బ్లౌజులు ఇలా కట్ చేసుకొని రోజుకి నేనైతే కుట్టేస్తాను. ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటానని చెప్పాను కదా, నేను నైట్ అయితే కట్ చేసుకొని పెట్టుకోనండి. కుట్టాలనుకుంటే ఎప్పటికప్పుడు కట్ చేసేసుకొని కుట్టేస్తాను. చూసారు కదా ఎలాగొచ్చిందో, సేమ్ అలాగే వచ్చింది. ఏ ఫస్ట్ మనం వేసుకున్న బ్లౌజ్ పీస్ మాదిరే. ఇది వచ్చేసి ఏంటంటే క్రాస్ బెల్ట్కి అనమాట. క్రాస్ బెల్ట్కి ఇలా కట్ చేసేసుకుంటాను సింపుల్గా. నా కత్తెర అయితే కింద పడిపోయిందండి, సరిగా తెగట్లేదు, మళ్ళీ కొత్త కత్తెర తీసుకోవాలి. చూసారు కదా బ్లౌజ్ పీస్ అయితే నేను ఎలా కట్ చేసుకున్నానో, ఐదు బ్లౌజులు అనేవి నేను ఎలా కట్ చేసుకున్నానండి. ఈ ఐదు బ్లౌజులు కుట్టేశాక ఏంటంటే మళ్ళీ కట్ చేసుకుంటాను. అంతేగాని ముందు కట్ చేసుకొని పెట్టుకున్నారంటే ఒక్కోసారి మనకు ఖర్చులు అతకాలి, అవి అతకాలి, అవి అలాంటివి కూడా మర్చిపోతూ ఉంటాం మనం. ఇలాగ ఎప్పటికప్పుడు కట్ చేసుకొని కుట్టేసుకునేలాగైతే అలాంటివి మర్చిపోం మనం. అతుకులు పడినా కానీ గప్పుకుని గుర్తుంటుంది కాబట్టి వేసేసుకోవచ్చు.